वो यहाँ पे नहीं है, अभी तो कंपनी गए हैं।
कंपनी किधर है?
कंपनी फर्स्ट स्ट्रीट में।
कब आएंगे?
नंबर देती जाइए, वो आने के बाद कॉल करेंगे। अगर जल्दी है तो।
అబే సాలా నందు, అభే కిధర్? మాహిం స్టేషన్ లో కొట్టేసిన క్యాసెట్ ఎక్కడా?
అది నీకు దొరకదు. వడాపావ్ ఉంది, కావాలంటే ఇస్తా.
విశ్వా!
ముంబై గొడవలకు కారణమైన రహస్యాలు తాజాగా బహిర్గతమయ్యాయి. ఈ కేసులో ముఖ్య ఆధారంగా ఒక వీడియో టేప్ సేకరించబడింది. ఈ గొడవలకి కారణమైన భీమా అనే నేర చరిత్ర కలిగిన దాదా అనుచరులు మరియు police sub inspector Ranjeev Varma ఆ వీడియో టేప్లో ఉన్నట్టుగా రుజువైంది. మంత్రి కృష్ణాజీ మరియు భీమా ఆదేశాల మేరకు తామీ గొడవల్ని కావాలని సృష్టించినట్టుగా నేరస్తుల ద్వారా తెలిసింది.
భీమా ఎవడు? ఒక రౌడీకి నాకు ఏం సంబంధం? Your honour, వీడు అపోజిషన్ వాళ్లతో కలిసి నన్ను నా రాజకీయ జీవితాన్ని నాశనం చేయడానికి చేసిన కుట్ర ఇది. That's all your honour.
అబే సాలే తూ! రే ఆగరా, ఆగు! నీ రాజకీయ బుద్ధిని చూపించావు కదా. రే, నేను నిన్ను వదిలిపెట్టను రా. నీ చావు నా చేతుల్లోనే. రే ఆగరా, ఆగు!
ఎలా ఉంది? సౌకర్యంగా ఉందా? నీకు బాగా అలవాటైన చోటేగా.
ఉన్నాను, 17 ఏళ్లున్నాను. అప్పుడున్నది మీ నాన్నని చంపడానికి, ఇప్పుడు నిన్ను చంపడానికి.
నువ్వు నన్ను చంపుతావా?
చంపుతాన్రా.
అందుకు నువ్వు ప్రాణాలతో ఉండాలి కదా. మా నాన్న చాలా మంచివారు, అందుకే నిన్ను వదిలేశారు. కానీ నేను సంపత్, రేపు ఉదయం వీడు సూర్యుడిని చూడకూడదు.
क्या हो गया?
ఏమైంది?
भीमा पुलिस स्टेशन से 3 पुलिस वालों की हत्या करके भाग गया। सारे चेकनाकों पर खबर पहुंचा दो।
మినిస్టర్ మన మీద చాలా కోపంగా ఉన్నారు. ఆయన మనకెందుకు హెల్ప్ చేస్తారు?
మనల్ని ఈ కేసు నుంచి బయటపడేయడం మినిస్టర్ వల్లే అవుతుంది.
వడాపావ్ ఉంది, కావాలంటే ఇస్తా. హలో బాయ్, మీకు ఫోన్.
ఏంటి భీమా ఇది?
Vishwa, Vishwa. I was waiting for this day. ఇప్పుడు పవర్ మన చేతుల్లో ఉంది. మనకు పైన రాజకీయ నాయకులు లేరు, క్రిమినల్స్ లేరు. ఎంత ఫోర్స్నైనా తీసుకెళ్ళండి. భీమా తన మనుషులు ప్రాణాలతో ఉండడానికి వీల్లేదు. Now we are out of the system.
మనం ఇప్పుడు విశ్వాన్ని లేపేయకపోతే వాడు మనల్ని లేపేస్తాడు. ఈరోజు మహాశివరాత్రి.
Vishwa,
సంతోషంగా ఉంటారు,
Vishwa.
Song. A stop the music, song బంద్ కరా. ఏది?
Bro.
विशु भाई, आप कहाँ जा रहे हैं? आपने पहले ही बहुत पी ली है, आप बैठिए, बैठिए, अब बैठिए। विशु भाई।
కేశవ్, డబ్బు తీసుకొచ్చి ఇచ్చి మహింపోటు తీసుకో.
Thanks Ranga.
ఏంటన్నా ఇది? ఏం చేస్తున్నారు?
ఎన్ని సంవత్సరాలు ఇలాగే ఉంటావని బతికే దారి చూపిస్తే ఆ రామ్మూర్తి వినలేదు. వాడు బతకలేదు, నన్ను బతకనివ్వలేదు. అందుకే ఆ విశ్వాన్ని రప్పించేవాణ్ణి. కానీ ఆ తర్వాత విశ్వ నాయకుడు అవుతాడని నేను అనుకోలేదు. అన్న దగ్గర చేతులు కట్టుకున్నాను. ఇప్పుడు వాడు కొడుకు దగ్గర చేతులు కట్టుకోవాలా? ఇక భీమా లేడు, విశ్వ లేడు. నేనే నాయకుణ్ణి, నువ్వే దళపతివి.